కాలాన్ని బట్టి పంటలు పండినట్టే కాలాన్ని బట్టి కయ్యాలు పుట్టిస్తుర్రు మన దగ్గర లీడర్లు. అవు మరి నే చెప్పుడు కాదు, తెలంగాణలో అవుతున్న పంచాయతీలు చూస్తే అర్థమైతలే. ఇక లేదు పంచాయతీ రాదు అని అనుకున్న యాళ్ళ ఇప్పుడు యాసంగి నాట్ల ముంగట మళ్ళోసారి యూరియా పంచాయతీ రాజుకుంది. ఇప్పుడు దీని మీద పడి పడినోళ్ళు ఎసొంటి పంచాయతీ లేపుతారో గాని ఇప్పటికైతే ఈ వార్త చూడుర్రి.
సర్కారోళ్ళు తెచ్చిన యూరియా యాప్తో ఈ ఏడు యాసంగికి రైతులకు యూరియా తిప్పలు తప్పినట్టే అనుకుంటే మళ్ళా పాత కథ అవుతుందబ్బా. యాసంగి పంటలకు యూరియా కష్టాలు సాలైనాయి అప్పుడే తెలంగాణలో. మహిబాద్ జిల్లాలో యాసంగి పంటలకు యూరియా దొరుకుతలేదని రోడ్డెక్కిరు రైతులు. మైబాద్ కెంచి తొర్రూరు దిక్కుపోయేటి పెద్ద రస్తా మీద కూసురు గీ తీరుగా. యూరియా తిప్పల బాపేడు దానిక లేచేదే లేదని పట్టుబట్టిర్రు. ఇంకేముంది, 2 రోకుల ఫుల్ ట్రాఫిక్, కిలోమీటర్ల కమానం అయినాయి బండ్లు. ఓ రోకు మొక్కజొన్న రైతులు, ఇంకో రోకు యాసంగి వరినాట్లు. పంటలకు యూరియా దొరకక 20 రోజులకెంచి సొసైటీల చుట్టూ తిరుగుతున్నాం అనేది రైతన్నలు అంటున్న మాట. ఆఖరికి అచ్చకాయ పుచ్చకాయ ముచ్చట్లు చెప్పి రైతులనైతే పంపించారు గాని రైతుల్ని బుజ్జగించే కాడ పెట్టిన తెలివి రైతులకు యూరియా కట్టలు అందించే కాడ పెడితే గిసొంటి తిప్పలేం ఉండదు కదా సార్లు. ఇప్పుడే గింత తిప్పలు ఉన్నదంటే ముంగడ ముంగట ఇంకెంత తిప్పలు ఉంటుందో మరి. ఇదంతా నడుస్తుంటే ఇంకో రోకు ఇదే ముచ్చట మీద ఎగస్ పార్టీ వాళ్ళు కూడా ఎడ్డీయబట్టిరి. మాజీ మంత్రి హరీష్ రావు సార్ ట్విట్టర్ గుట్ట రాసుకొచ్చిండు కూడా అప్పుడే. ఏమిట్లకేం లేదు, ఇప్పుడే రోడ్ల మీదకి ఎక్కిలంటే యాసంగి నాట్లు పోవడు ముమ్మిరిగా అయినా అంటే ఇంకెంత గోలున్నదో పో.